రైసినా డైలాగ్ ఈరోజు ఢిల్లీలో fifth edition of Raisina Dialogue మొదలైంది. ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి జైశంకర్, ఇంకా దాదాపు ఏడు వందల మంది పార్టిసిపెంట్స్ వంద దేశాల నుంచి పార్టిసిపేట్ అయ్యారు. రైసినా డైలాగ్ అనేది రెండు వేల పదహారు నుంచి మొదలైంది. ఇండియాలో మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ AFFAIRS మరియు ఒక think tank Observer Research Foundation O R F ఈ రెండు కలిపి ఒక జాయింట్ కొలాబరేషన్తో రైసినా డైలాగ్ని కండక్ట్ చేస్తున్నాయి. ముఖ్యంగా మన PRELIMS లో రైసినా డైలాగ్ ఎవరు కండక్ట్ చేస్తున్నారు అని క్వశ్చన్ రావచ్చు. It is Observer Research Foundation plus Ministry of External Affairs. ఈ రైసినా డైలాగ్ ఫిఫ్త్ ఎడిషన్ అనేది ఈ రోజున అంటే జనవరి పద్నాలుగు నుంచి పదహారు వరకు న్యూఢిల్లీలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం రైసినా డైలాగ్ అనేది న్యూఢిల్లీలో జరుగుద్ది. అసలు ఈ పేరు ఎలా వచ్చింది? న్యూఢిల్లీలో ఒక ఎత్తైన ప్రాంతం ఉంది, రైసినా హిల్స్ అని. ఆ పేరుతో ఈ రైసినా అనే పేరు మొదలైందనమాట. ఈ రైసినా హిల్స్లో రాష్ట్రపతి భవన్ కూడా ఉంది. రైసినా డైలాగ్ సింగపూర్లో షాంగ్రిలా డైలాగ్ నుంచి స్ఫూర్తి పొందింది. ఏషియన్ సెక్యూరిటీ డైలాగ్గా పేరొందిన షాంగ్రిలా డైలాగ్ సింగపూర్లో చాలామంది ఎక్స్పర్ట్స్, అకాడమిషియన్స్ వచ్చి డిస్కస్ చేస్తారు. అదే పద్ధతిలో రైసినా డైలాగ్ మొదలైంది. రైసినా డైలాగ్కి ఈసారి చాలామంది పెద్దలు వచ్చారు. ఈ వీళ్ళలో ముఖ్యంగా మనం అకాడమిషియన్ అంటే చాలా ఎక్స్పర్ట్స్, లేకపోతే పాలసీ మేకర్స్, థింక్ ట్యాంక్స్ అంటే ఎవరైతే ఇంటర్నేషనల్ ఎన్జిఓస్ థింక్ ట్యాంక్స్ ఉంటారో వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు, ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్స్, ప్రెసిడెంట్స్, ఇలా రకరకాల వాళ్ళు పాల్గొంటారనమాట. Including business men and media media business men కూడా పాల్గొంటారు. రైసినా డైలాగ్ అనేది క్రాస్ సెక్టోరల్ డిస్కషన్, అంటే అనేక రకాల సెక్టర్స్ నుంచి వచ్చిన వాళ్ళు, cabinet ministers, politicians, private sectors సహా. రైసినా డైలాగ్లో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రైవేట్ సెక్టర్తో సహా అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తారు. ఇది గ్లోబల్ కాన్ఫరెన్స్ అని కూడా చెప్పుకోవచ్చు on geo politics and geo economics. భారతదేశం ఆధ్వర్యంలో నిర్వహించబడే global conference on geo politics and geo economics. And Raisina డైలాగ్కి యాక్చువల్గా ఇనాగ్రల్ స్పీచ్ ఇవ్వడానికి Australian prime minister Scott Morrison ఇండియాకి రావాల్సి ఉంది, ఫోర్ డేస్ విజిట్. కాకపోతే ఆస్ట్రేలియాలో ఫారెస్ట్ ఫైర్స్ వచ్చినందువల్ల ఆయన సడన్గా తన విజిట్ని ఇండియా క్యాన్సిల్ చేసుకున్నారు. ఈసారి ఫిఫ్త్ ఎడిషన్ ఆఫ్ రైసినా డైలాగ్లో ఇరాన్ టెన్షన్స్, అంటే ఇరాన్ అమెరికా మధ్య జరుగుతున్న అంశం, ఆఫ్ఘనిస్తాన్లో peace process, peace initiatives, climate change తదితర అంశాలు చర్చించుకోనున్నారు. దాని తర్వాత ఇండియా ఈ మొత్తం ఇండో పసిఫిక్ రీజన్లో స్ట్రాటజిక్ లించ్ పిన్గా మారిందని చెప్పి ఆయన స్కాట్ మారిసన్ ఇండియాకు ఒక మెసేజ్ పంపించారు. అంటే ఈ ఇండియన్ ఓషన్ రీజియన్లో ఇండియా యొక్క పాత్ర చాలా కీలకంగా మారిందని చెప్పి ఆయన ఉద్దేశం. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ రైసినా డైలాగ్లో గ్లోబలైజేషన్ గురించి, ట్వంటీ థర్టీ ఎజెండా గురించి, role of technology in the modern world, climate change, ఇలా రకరకాల అంశాలను డిస్కస్ చేయనున్నారు. దాంతోపాటు ఈసారి theme navigating the alpha century. Raisina Dialogue twenty twenty theme navigating the alpha century. Raisina Dialogue అనేది ఇప్పట్లో ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్. ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అంటే భారతదేశం చాలా గొప్పగా మంచి సదుద్దేశంతో నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రామ్ అందరినీ ఆకర్షిస్తోంది. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఎక్కువ మంది అతిథులు ఈ ప్రోగ్రామ్కి వస్తున్నారు. సో ఇది ఫిఫ్త్ ఎడిషన్, ప్రతి సంవత్సరం దాదాపు జనవరిలో జరుగుతుంది. ఢిల్లీలో రైసినా హిల్స్ పేరుతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇదే రైసినా డైలాగ్. రేపు ఎల్లుండి వచ్చే అవుట్కమ్ కూడా చదివితే పూర్తి స్థాయిలో జిఎస్ ఆన్సర్ తయారు చేసుకోవచ్చు.